Hi friends,
Welcome to Dheeraj L P vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే, ఇలా మేము షూటింగ్ చేస్తాం చాలా రోజుల తర్వాత. వెళ్దాం ఆ షూటింగ్ దగ్గరికి మనం.
పోదాం. ఇప్పుడు ఒక ట్విస్ట్ షూటింగ్ ఉంటుంది, అది ఏందో లాగ్లా కనబడుతుంది.
ఆ షూ ఆ ట్విస్ట్ ఏంటో మేము క్లైమాక్స్ రివీల్ చేస్తాం, ఇప్పుడే కాదు. చట్ let's go.
చూడుర్రి ఇప్పుడు.
ఈరోజు యాక్టర్స్ మున్నా, బన్నీ, ఆగం యశ్వంత్.
నీ ఆగమంటే సరే కానీ చూడుర్రి వీడియోనైతే.
ఆగమే కదా అల్ల మరి. ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం. దా వెళ్దామా?
పోమా కెమెరా తీసుకున్నావా? పోతున్నాం ఇప్పుడు.
నడుచుకుంటా నడుచుకుంటా షూటింగ్ లొకేషన్కి వెళ్తున్నాం.
లొకేషన్ ఏడనే అవుట్కట్స్ లేకపోతే విలేజ్
ఏ బన్నీ ఊర్లో అవుట్స్కట్స్లో మరి నీ పరువు పోతే ఇక్కడ ఊర్లో వేద్దామా?
ఏ చెల్లా బయట.
బన్నీ కాలేజీ పోతున్నా.
కాదు, షూటింగ్ పోతున్నాం.
ఇప్పుడే పోతురు షూట్కి, షూట్కి పోతున్నాం ఇప్పుడే. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లుని చూసిర్రా? అది ఒకప్పుడు ఒక రెండు మూడు ఏళ్ళ కింద తీసిన ఇల్లు అది.
కిట్టు లడ్డు ఉన్న వీడియోస్ చాలా వీడియోస్ ఈ ఇంట్లో షూట్ చేసినాం.
ఇప్పుడు అది మొత్తం చేంజ్ అయింది.
థర్టీ ఫస్ట్ దావత్
ఈ ఇంట్లో తీసిన వీడియోస్ రెండు వీడియోస్ వన్ కోటి రీచ్ దాటినాయి. మా కోసం షూ మేము షూటింగ్ చేస్తామని చూడడానికి వచ్చారు.
కోసం షూటింగ్ చేస్తుంటే వచ్చారు.
హాయ్ చెప్పుర్రి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పుర్రి.
హాయ్, మీ పేర్లు చెప్పురు ఒకసారి.
మీ పేరు మీ పేరు ఏం పేరు?
రక్షిత,
రక్షిత్,
మీ పేరు?
తన్విశ్రీ, రాజు,
యాజు, రాజు.
రాజు.
ముఖానికి ఏమైందంటే దెబ్బ తాకింది.
స్కూల్ లేదు ఇవాళ?
లేదు.
ఎందుకు?
ఇరవై ఆయిషా.
ఏమైంది? ఎందుకు స్కూల్ ఇవాళ?
బియ్య కాదు మా అని
ఏమోనంట. సరేలే, మనం వెళ్దామా షూటింగ్కి?
మనం కంటిన్యూ చేద్దాం, పోదాం.
కంటిన్యూ చేద్దాం. అగో మా వెనక ఫాలో అవుతారు మా షూటింగ్ చేయడానికి.
ఇబ్బంది అవుతుంది జర ఆవురి, భయం అవుతుంది నాకు.
భయం అవుతుంది. ఎందుకు భయం?
ఏ అందరు ఉన్నారు. ఏ జర ఫోన్ తెచ్చినావారా మీరు?
చెప్తున్నా జేబులో
రేపు పోరు తర్వాత.
ఏంటప్పుడు
కుక్కలు
జరగని చెప్పాడు.
కుక్క దారా బాని గెలికిన కాడికి రాలే కానీ కర్త ఆయన ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోతుంది కర్తే.
కర్ఫే బన్నారే.
వాడు కుక్కలు పట్టుకొని రమ్మంటుండు.
ఏ ముగజీవాలు హింసించొద్దురా.
స్కూల్
టెన్త్ వాడు చదువుకున్న స్కూల్ ఇదే, కాకపోతే టెన్త్ ఫెయిల్ అయిన వాడు ఫస్ట్ టైం.
ఏ చల్ నీ ఇజ్జత్ ఇస్తున్నావు. టెన్త్ ఎందుకు ఫెయిల్ అయినా? ఎయిట్ పాయింట్ ఎయిట్ పాస్ నేను.
ఇక్కడ వాలీబాల్ ఆడుతుర్రు,
కరోనా టైం కదా.
కరోనా టైం అయితే tenth tenth ten point
ఇగో
ఇక్కడ వాలీబాల్ ఆడుతుర్రు.
ten eight point eight.
ఇది ఈడ Volleyball ఆడుతారు. ఇక రోజు వాలీబాల్ ఆడతారు స్కూల్ పిల్లలు.
చేస్తున్నాను.
అంతేనా?
Akshay నమస్తే
అక్కడ షూటింగ్ తీసిన అక్షయ్ ఉన్నాడు.
వాడు కనబడతాడు. వాని పేరు అక్షయ్, వాని పేరు.
అక్షయ్. దా మొత్తం లొకేషన్ చూపిద్దా ఇప్పుడు నేను.
లొకేషన్ గురించి తిరుగుతున్నాం.
లొకేషన్ ఇది పత్తి పాత పత్తి
ఈ అన్నీ ఏమైంది, పాత లొకేషన్ అయిపోయినాయి. కొత్త లొకేషన్ గురించి
ఆ దిష్టి బొమ్మ ఎవడు సేమ్ మంచి లెక్క ఉన్నది.
ఇక్కడ
కాడు ఉందట. ఇది ఎందుకు కానీ ఇప్పుడు దాంతో గోల మనకి.
ఎందుకులే, సరే సరే మున్నా,
అన్ని పాత లొకేషన్ తీసిన లొకేషన్లే ఉన్నాయి మొత్తం. కొత్త లొకేషన్ కొత్త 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 అన్నీ నేను చూపిస్తా. అలా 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 పోదాం ఇక పోదాం.
అలా అలా వెళ్దాం మంచిగా. మున్నా నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
ఎయిత్.
ఎయితా? అమ్మా ఎయితాను. మా మా బన్నీ కాలేజ్ బాయ్, ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ అవుతుండు.
డిగ్రీ ఫస్ట్ ఇయర్ మనోడు.
యశ్వంత్ డిగ్రీ సెకండ్ ఇయరా?
డిగ్రీ సెకండ్ ఇయర్, ఒక్క సప్లీ కూడా లేదు, అన్ని పాస్. ఏమో
ఏ ఊకోరా బాయ్,
అన్ని ఫెయిలే.
ఒక్క బ్యాక్ లాగ్ లేదు.
అన్ని ఫెయిల్ అయ్యాను వీడు.
ఏ ఇప్పుడు ఇప్పుడు చూపాను సర్టిఫికేట్ చూపాను ఫోన్లో కాదు,
సరే యశ్వంత్ గారు పాస్
చూపి
అన్ని చూపి అన్ని చూపిస్తా.
అయ్యండా? సప్లిమెంట్ రాసినాడు మొన్న అంటారు మరి మీ వాళ్ళు.
ఒక్క సప్లిమెంటరీ లేదు, అన్ని పాస్. ఒక్క సప్లీ వాళ్ళే B Com computers, govt degree college autonomous. పోయి చూడుర్రి, ఒక్క సప్లీ ఉన్నా దేనికంటే దానికి.
అన్నీ చిట్లు కొట్టి పాస్ అయిన వాడు, చదివి పాస్ కాలే.
ఏ అది ఎంత స్ట్రిక్ట్ తెలుసా నువ్వు, అన్ని గిట్లే అంటావు.
సరే సరే ఓకే.
బచ్చ పెట్టిండు.
ఇగో మేమైతే లొకేషన్ దగ్గరకు వచ్చేసినాం. లొకేషన్ కాడికి వచ్చేసినాం.
లొకేషన్ చేంజ్ చేసినాం, మళ్ళీ లొకేషన్ కాడికి వేరే లొకేషన్.
ట్రైప్యాడ్ మన మున్న ఓపెన్ చేసేసిండు. అగో బన్నీకి కెమెరా గురించి ఏం తెలియదు కానీ కెమెరా పట్టుకున్నాడు.
కెమెరా వాడిని తెలియదు, ఏది పడితే దాన్ని జూమ్ దింపుతుండు, చేస్తుండు, అది పెడుతుండు, ఇది పెడుతుండు, వానికి ఏం చెప్తావు?
అయ్యా వీన్ని ఫోటోలు ఏమంటుండు బాబా మున్నగానే స్నాప్ పెడతా అంటున్నాడు.
ఇదే ఇట్లా పెడదాం, పైకి పెట్టు.
ఓకే మనం షూటింగ్ స్టార్ట్ చేద్దామా గిట్లనే ఉందాం జరసేపు?
అజుం చేసింది
ఏ అంత ఖరాబ్ అయితే లెన్స్ అవి వేరే అది.
ముట్టు ముట్టుకోవద్దు అది అలా లెన్స్. బన్నీ షూటింగ్ స్టార్ట్ చేద్దామా లేకపోతే ఇక అట్లనే ఉంటుందా?
స్టార్ట్ చేద్దాం. ఏ స్టార్ట్ చేద్దాం.
మా బన్నీ గారు ఎప్పుడు ఇంతే షూటింగ్ స్టార్ట్ చేద్దామంటే ఎప్పుడు కెమెరా కావాలి, ఫోటో తీ, రెండు ఫోటోలు తీ.
ఇది ఒక్క నిమిషం, ఈ డ్రెస్ మీద ఒక ఇరవై ఫోటోలు పెట్టిర్రు. వీని అఖిల్ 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 అని ఉంటుంది.
అఖిలాన్ని కొట్టితే ఇన్స్టాగ్రామ్లో ఏం పేరు ఉంటుందిరా?
అఖిల్.
ఇదే డ్రెస్, ఇదే అద్దాలు, ఇదే ఫోటో, అదే పాయింట్, అవే చెప్పులు, అన్నీ గవే.
రైట్ రైట్ ఓకే ఓకే అని
ఇరవై ఫోటోలు ఉంటాయి అవి.
ఎగ్జాక్ట్లీ ఇక్కడ మేము ఈ చెట్టు దగ్గరనే లొకేషన్ ప్లాన్ చేసినాం.
బ్యాగ్ అన్ని ఇడిచి పెడతావారా? అమ్మ తోడు, వీళ్ళు చూసినావా ఎంత నెగ్లెక్ట్ చేసి ఉందో.
ట్రైప్యాడ్ తెచ్చిన బ్యాగులు పట్టుకోవద్దు అవి. ఇగో కెమెరా కెమెరా తప్ప ఇంకేం.
కెమెరా కెమెరా నాకు
అన్న ఎవరో పట్టుకొని గిట్ల ఉంటా.
పా. ఇప్పుడు చూద్దాం. వాడు చెప్తుండు లొకేషన్స్, కెమెరా పట్టుకొని గిట్ల ఉంటాడట, గవి చెప్తుండు, గిట్ల గిట్లనట అంటుండని.
మరి షూటింగ్ ఇప్పుడు మనం పోయినాక అర్థమవుతున్నారా? ఇప్పుడే షూటింగ్ స్టార్ట్ చేసినాం. ఫస్ట్ సీన్ వచ్చేసి మున్నాకు అఖిల్ మధ్యలో దట్. చూద్దామా షూటింగ్ ఎట్లుంటుందో.
చూద్దాం.
మా యశ్వంత్ గాడు మన షూటింగ్ వచ్చేదాకా ఆగుతుంది ఇక్కడ. నెక్స్ట్ నీదే షూటింగ్.
Okay done.
Done
అదే నేను పట్టుకొని ఇస్తా, వాళ్ళకి కవర్ చేస్తా.
అనేది చేయకపోయింది
ఆవో మీ దోస్తు యశ్వంత్ ఆడతలే మధ్య.
వాడు ఆగపోర్రా, వాడెటు పోతార్రా అత్తడు.
ఏకొత్తాడు వాడారా ఆగపోడు ఎటు పోయినేమో వాడు.
ఆగపోర్రా, వాడు ఏడున్నాడో ఏమోరా, చూద్దాం.
ఒకసారి రమ్మను, ఉట్టిగా రాడా?
పని చేయి.
ద్రేస్తుంది కానీ కానీ తోలుకొని పోదాం.
ఏ అద్దా
కట్ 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 ఆగు. ఇగో కట్ చేయ కట్ చేయి
అరే పోదాం మనం ఇద్దరం అయితే అద్దురా, తోలుకోతే యశ్వంత్ కానీ తోలుకో
కట్ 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 ఆగు. ఆడ బ్రేక్ ఇచ్చిన అట్లా కదా. పోదాం మన ఇద్దరం మొద్దు యశ్వంత్ దొరుకుని పోదాం.
అంటే గ్యాప్ ఇవ్వద్దు ఇక.
బాని దొరుకో గ్యాప్ తక్కువ అని చెప్పేసి ఎట్లా ఫ్రెండ్ మంచిగా చెప్పు.
గ్యాప్
అది
నాన్ స్టాప్గా.
నా పేరు బాగా వస్తుంది.
స్టార్ట్ చేయాలా? యాక్షన్.
అరే పోదాం, మనం ఇద్దరం అయితే అద్దురా, యశ్వంత్ గారిని తోలుకొని పోదాం.
అబ్బా కానీ వద్దంతా పిచ్చి పిచ్చి చేస్తాడు. ఆగము ఆగము.
అరే అయితే ఏముందిరా, వాడు అత్తే జర టైం పాస్ అవుతుందిరా మనకు.
సరే పోదాం, కానీ ఎవరో పైసలు వాళ్ళే.
సరేరా పోదాం.
అయిందా టేక్ అయింది ఇప్పటికి ఐదో టేక్ ఆరో టేక్ ఇది చెప్పవాడు కాబట్టి చెప్పాలి. యాక్షన్ చెప్ప యాక్షన్ చెప్పాలా?
చెప్పు.
Right action.
అరే పోదాం, మనం ఇద్దరం అయితే అద్దురా, యశ్వంత్ గారిని తోలుకొని పోదాం.
ఏ అద్దంతా పిచ్చి పిచ్చి చేస్తాడు. ఆగం పోసి
అట్లా నాకు రావాడు జరా.
ఇప్పటికి ఎనిమిదో టేక్ దగ్గర దగ్గర. ఇప్పటికి కూడా సరిగ్గా చెప్తున్నా బనిగాడు ఎన్ని మింగుతారో టేకులు. ఓకేనా, స్టార్ట్ చేయాలా? ఇగో ఇప్పుడు ఇలా జరిగే షూటింగ్లో మా యశ్వంత్ గాంధీ ఒక మేక్ ఓవర్ ఉంది.
చేతి లాగింది
మేక్ ఓవర్ కాదు,
లాగింది లాగింది.
ఏ లాగేందుకు పో అటు.
డ్రెస్ చేంజింగ్ డ్రెస్ చేంజింగ్ ఉంది.
ఏ చీ
అది మీకు చూపిస్తా. చూపినా యశ్వంత్? అది
అది జవు
చూస్తే మాత్రం ఘోరం అవుతారు, సిగ్గుపడుతుంది జరా.
చూపిస్తామా? కొంచెం సిగ్గుపడుతుండు మనోడు.
ఈ అమ్మతో.
నన్ను మర్చిపోకుర్రి.
ఏ చదువుతూ
మా యశ్వంత్ గాడు ఒక చిన్న యశ్వంత్, ఇప్పుడు నీకేమనిపిస్తుంది ఈ షూటింగ్లో ఇప్పుడు?
మంచిగా అనిపిస్తుంది కానీ ఒక లొంగి ఉంటే ఇజ్జత పోతుంది.
జై పోతుంది మళ్ళా షూటింగ్ ఉట్టానేనా? ఉట్టే ఫేమస్ కావనా?
ఏ అటు నీ పాయింట్ డ్రెస్ వేసుకో.
అరే బన్నీ ఇప్పుడే కదా
ఇది ఏమేమో గెలుపుతాడు, ఎప్పుడో గెలుకుడే.
ఏ నీ ఇప్పటి నీ షూటింగ్ అన్నద్దా నీకు? చల్
పెట్టుకోరా నువ్వు. సరే నీ ఒపీనియన్ చెప్పురా ఈ మీద చెప్పు ఇప్పుడు.
సరే కనబడుతుందా ఒకసారి? అసలు చూస్తా మళ్ళీ నీకెత్తా
ఏం చెప్పాలి?
ఈ సీన్ నీకు చెప్పినప్పుడు నీకు ఏమనిపించింది నీకు?
జరిగే చూస్తా
ఫస్ట్ ఇజ్జత అనిపించింది, తర్వాత బయట పోతే సక్సెస్ అవుతా అనిపిస్తుంది.
అంతేనా?
అంత అంతకు మించి నేను ఏం చెప్పా.
జరిగి జరిగే చూస్తా.
వీడియో వస్తుంది. తమ్ముడు
వెనక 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 కిందికి కూర్చో, కిందికి కూర్చో, కిందికి కూర్చోరు.
దింపకరా అటు ఇటు చక్క పట్టుకో.
ఇంకా ఇంకొంగు నెత్త చేయ పెట్టుకో. ఇప్పుడు నెత్త చేయ పెట్టుకోరా.
ఏ చల్ డ్రైవర్ కనబడుతుంది ఎలా
ఒకసారి ఒకసారి నెత్త పెట్టుకో.
ఆగం పోసి యశ్వంత్
అట్లే ఉండు. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిరిగి ఊరుకు. అట్లా అట్లే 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 ఉండు. కొంచెం వంగు, కొంచెం వంగు బెండుగా. ఇటు కూడా కెమెరా చూడు.
చేది అడిగే గిల్లకే చేది.
ఓకే రదా.
షూటింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఎప్పుడే లొకేషన్లో షూట్ అయిపోయింది. వే టు
ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్.
ఇక
హోమ్ అంటే మా ఇంట్లో ఉంది షూట్. మా ఇంట్లో షూట్ అయిపోయినాక వీడియో వచ్చేస్తుంది, అప్పుడు అప్పుడు చూడుర్రి.
వీళ్ళు ఇల్లు దాటినాక నా ఇల్లు దాటితే మా ఇల్లు.
యా.
ఆ నాలుగు ఇల్లులు దాటితే ఇగో వీని ఇల్లు.
చెప్పేది అర్థమవుతుంది. మొత్తానికి అయితే షూటింగ్ అయిపోయింది. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాం. త్వరలో వీడియో వస్తుంది. ఈ వీడియో మాత్రం DHEERAJ Lp channel వస్తుంది. మా యశ్వంత్ కంకటి ఛానల్లో కూడా ఒక వ్లాగ్ వస్తుంది, చూడుర్రి అందరూ.
ఆ బ్లాగ్ మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయరి. ఇగో ఈ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాడు.
ఇప్పుడు
అలాగే యశ్వంత్ని జర మంచిగా ఫేమస్ చేద్దాం.
ఇంకా
అట్లనే ఈ వీడియోని అయితే ఈ వీడియో చూసిన లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, మర్చిపోకుర్రి.
సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి.
నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
Bye
sign అప్,
ఎట్లుందో కింద comment చేయరి.
bye
కింద కామెంట్ చేయర్రి. Bye bye.
Bye bye.
bye.